ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుత్కమలవాసన విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్యం నమతాం శరణ్యే. ప్రథమ శతకంలో మొట్టమొదటి శ్లోకం. నిత్యాగతానంత నిత్యానందిని జనరంజని నిత్యప్రకాశనే చైవ సప్రకాశస్వరూపిణి. నిత్యాగతానంత నిత్యానందిని జనరంజని నిత్యప్రకాశనే చైవ సప్రకాశస్వరూపిణి. నిత్యాగత ఒకటో శబ్దం, మొదటి శబ్దం. ఈ శ్లోకంలో 6 నామాలు ఉన్నాయి. నిత్యాగత, ఓం నిత్యాగతాయై నమః. నియతం భవతీతి నిత్య, నియతమనగా నియమం, నియతి అని నను నియమమే, ఆగత అనగా వచ్చునది, నియమమును అనుసరించి వచ్చునది. బాహ్య శౌచము, మనోనైర్మల్యము, మృదు భాషణము, సదాచారము గల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగును. మురికి బట్టలు ధరించుట, పళ్ళు తోముకొనకుండుట, స్నాన శౌచములు పాటింపకుండుట, దురాచారుడగుట దరిద్ర హేతువులకు. రంగువలలు, పసుపు పూసిన కుంకుమ బొట్టు పెట్టిన గడపల్లో కలహం లేని ప్రశాంతమున్న గృహములో లక్ష్మీదేవికి నివాసములు. నిత్యములు అనగా నిత్యకర్మలు, నిత్యకర్మలు చేయి వారిని పొందునది. నిత్యమనగా ఎల్లప్పుడని అర్థం. నిత్యము వచ్చునది. ధనమును ఆర్జించుటకు ప్రతివాడును ప్రయత్నం. అట్లు ప్రయత్న పరులైన వారి వద్దకు నిత్యం వచ్చునది. గతమనగా తెలియబడింది, అనగా జ్ఞానము తల్లి శాశ్వతమైన జ్ఞానస్వరూపిణి గమన నిత్యాగత. తదుపరి నామం రెండో నామం అనంత నిత్య. ఓం అనంత నిత్యాయై నమః. అనంతమనగా అంతము లేనిది, ఆది లేని దానికి మాత్రమే అంతముండదు. అనగా నిత్యమనగా అంతములేని శాశ్వత తత్వం గలది. అనంతమనగా ఆకాశం, అమ్మ ఆకాశం వలె నిత్యముండునది. అనంతుడు అనగా విష్ణువు, అనంతుని ఎడబాయక అతనితో నిత్యము కలిసి ఉండునది అని అర్థం. మూడవ నామం నందిని. ఓం నందిన్యై నమః. అందరినీ ఆనందింపజేయనది. ధనము ఎవరిని ఆనందింపజేయదు? చిదానందముల దేవి స్వరూపములు. చిత్తు లేకుండా ఆనందము లేదు. అందువల్ల తల్లి నంది కామధేనువు కూతురు, నందిని ధేనువు, అమ్మ నందిని స్వరూపురాలు. నందిని అనగా కూతురు. ఆడపిల్లలు పుట్టినప్పుడు లక్ష్మీదేవి పుట్టిందని మురిసిపోవడం మన సాంప్రదాయం.
నందిని అనగా గంగానది. బ్రహ్మవైవర్త పురాణంలో లక్ష్మీ సరస్వతి గంగా పరస్పరం శపించుకుని పద్మానదిగా సరస్వతీ నదిగాను గంగానది భూలోకంలో అవతరించారని ముగ్గురు ఒకే అంశ కలవారని చెప్పబడింది. నాలుగో నామం జనరంజని. ఓం జనరంజై నమః. సమస్త జనులను రంజింపజేయనిది, ధనము కన్నా ప్రజలను సంతోషం పెట్టినది మరి ఒకటి లేదు. అందువలన తల్లి జనరంజని. ఐదో నామం నిత్య ప్రకాశిని. ఓం నిత్య ప్రకాశిన్యై నమః. లక్ష్మీ అనగా శోభ. శోభ కలిగిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదం. శోభ అంటే కాంతి. లక్ష్మీప్రదములైన వస్తువులే శోభ కలిగి ఉంటే ఆ తల్లి ఎంత శోభ కలిగి ఉంటుందో మనం ఊహించలేం. 6 స్వప్రకాశరూపిణి. ఓం స్వప్రకాశరూపిణ్యై నమః. తన యొక్క తేజస్సే స్వరూపంగా కలిగింది. అస్వానగా స్వర్గం. స్వర్గమున మిక్కిలి ప్రకాశింపజేయనట్టి స్వర్గలక్ష్మి స్వరూపము కలదు. అంతరాకాశంలో చిచ్చక్తిగా ఉంటూ జీవులను కుండలీ శక్తిగా ఉంటూ తన ప్రకాశ స్వరూపాన్ని వ్యక్తం చేసే తల్లి. స్వస్తి. జై శ్రీరామ్.